హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు అయితే నేను మసాలా వంకాయ పులుసు అయితే చేస్తున్నానండి. దానికోసం మిక్సీ జార్ తీసుకొని వేయించిన పల్లీలు, ఒక టమాటో, తెల్లగడ్డ, తర్వాత ఎర్రగడ్డ, చింతపండు అన్నీ మిక్సీలో వేసుకొని మసాలా అయితే రుబ్బుకోవాలండి. ఇందులోనే పసుపు కూడా, ధనియాల పొడి, కారపొడి కూడా వేసుకొని మిక్సీకి అయితే రుబ్బుకోవాలండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పులుసు అనేది చపాతీలేకి అన్నంలేకి చాలా బాగుంటుంది. సో తర్వాత కుక్కర్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, ఎర్రగడ్డ, తర్వాత కరివేపాకు వేసుకొని వీటిని అన్నిటినీ బాగా వేయించుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు టమాటో ఒకటిని కూడా వేయించుకోవాలండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలి. ఎప్పుడు గుత్తి వంకాయ, నా మామూలు వంకాయ పులుసు కాకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది సంగట్లేకి కూడా. సో నేనైతే ఉన్న నాలుగు వంకాయల్ని ఈ విధంగా కట్ చేసుకొని వేసుకున్నానండి. చపాతీలేకి అయితే చాలా బాగుంది కర్రీ. సో ఈ విధంగా వంకాయలను కూడా బాగా వేయించుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. ఈజీగా అయిపోతుందండి. మార్నింగ్ రైస్ లేక కూడా చేసుకోవచ్చు, ఒక ఫా టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. సో ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, రుబ్బి పెట్టుకున్న కారం కూడా వేయించుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదు ఆరు నిమిషాలు అయితే ఈ పచ్చివాసన పోయేంత వరకు కారం అయితే వేయించుకోవాలి. చూసారు కదా, మధ్య మధ్యలో అడుగు అంటకుండా కలుపుకుంటూ రావాలండి. సో ఈ విధంగా పూర్తిగా వేగాక మనం తగినంత వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే కుక్కర్లో నాలుగు విజిల్ పెట్టాను, బాగా ఉడికిపోయింది వంకాయ. ఇందులోనే ఇప్పుడు సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకొని సాల్ట్ కూడా వేసుకొని మనము మూత అయితే పెట్టేసుకొని ఉడికించుకోవాలండి. ఈజీగా క్విక్గా అయిపోతుంది మార్నింగ్. సో నాలుగు విజిల్ తర్వాత కర్రీ అయితే ఈ విధంగా ఉడికిందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో కర్రీ. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే please subscribe our channel Deepa's Ruchulu. So దీన్ని ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకున్నామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే మసా మసాలా వంకాయ పులుసు అయితే రెడీ అయిందండి. Please subscribe our channel.